నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ కి స్వాగతం. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం చండూరు ప్రెస్ మీట్ లో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మాయమాటలతో మోసం చేస్తూ వస్తోంది.
రద్దుల ప్రభుత్వము అన్ని రద్దు చేసుకుంటే వస్తుంది కానీ ఏ ఒక్కటి కూడా పనిచేయటం లేదు. ఇలా రేపు మున్సిపాలిటీ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ఈ తరుణంలో మళ్ళీ వచ్చి వాళ్తాడు. నేను ఒకటే ఈ సందర్భంగా మీ ద్వారా నేను మన చేనేత కార్మికులు కూడా ఇక్కడ ఏది నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు పుట్టపాకలో. ఆ నిరాహార దీక్షకు పూర్తి మా బీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతునిస్తూ ఉంది. తప్పనిసరిగా వాళ్లకు స్క్రిప్ట్ పథకం అమలు చేయాలి. అదేవిధంగా రుణమాఫీ వెంటనే చేసి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పంపాలి. అదేవిధంగా రైతు బంధు కూడా వెంటనే రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఏవేవైతే ఈ ప్రాంతానికి సాగునీళ్లు రావాలి, సాగునీళ్ల కొరకు మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. రేపు అతి తొందరలో మేము పాలమూరు డిండి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని వేగవంతం చేయాలని మేము అతి తొందరలో మేము న్యాయ పోరాటం చే పోరాటం చేయబోతా ఉన్నాం. తప్పనిసరిగా ఏ పోరాటం నేను సిద్ధంగా ఉన్నాం. పోరాటం చేసైనా ఆ ప నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి పాలమూరు రంగారెడ్డి ఏది డిండి. కానీ వీళ్ళు టెన్ పర్సెంట్ నిధులు ఇవ్వక ఆ పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇలా రైతులందరూ కూడా సాగునీళ్ళ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏది లేదు, ఎన్నికలు రావాలి, ఎన్నికలలో గెలవాలి. ఎన్నిక ఓడ ఓడదాటిందాక ఓడమల్లన, ఓడదాటంగానే బోడమల్ల, గెలిచిందాక అయ్యా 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 అని దండం, గెలవగానే సున్నం. ఏ దండ ఏ చేతి దండం పెడుతుర్రో మళ్ళీ అదే చేతికి వెళ్ళి సున్నం పెట్టడానికి సిద్ధమయ్యారు. అందుకని రేపు ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో తప్పనిసరిగా గెలవబోయేది అది చండూరైనా అది చౌటుప్పలైనా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అంటే బీఫామ్ ఇచ్చి నా అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించుకుంటేనే ఈ మున్సిపాలిటీలు బాగుపడతాయి, తెచ్చిన నిధులు ఖర్చు చేసుకోగలుగుతాము. చౌటుపల్లి కూడా పది కోట్ల రూపాయల నిధులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా తెచ్చిన నిధులు అట్నే మురిగిపోయే దశలో ఉన్నాయి. ఇక్కడ కూడా సుమారుగా ఆరు కోట్ల రూపాయలు పెండింగ్, ఏమో కౌన్సిలర్ గారు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవాళ రేపు ఏది పట్టణ ప్రగతి కింద పదిహేను కోట్లు ఏదో ఇచ్చినామా అని చెప్తా ఉన్నారు. అంటే ఏంది, ఎన్నికలు వచ్చినాక మున్సిపల్ ఎన్నికలు వచ్చినాక మరి రెండు నెలల సంది ఏడవండి. ఇక రేపు వచ్చి కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి ఇక చూడు చౌటు ఏది చండూరు మున్సిపాలిటీకి పదిహేను కోట్లు ఇచ్చినాం, అట్నే చౌటుప్పల మున్సిపాలిటీకి పదిహేను కోట్లు ఇచ్చినా కొబ్బరికాయలు కొట్టి మళ్ళీ ఒకసారి ప్రజలు మోసం చేస్తానికి ఉన్నారు. ఇక ఇవాళ రేపటి ఇది లైటింగ్ వేసినట్టు ఇక లైటింగ్ చూపించడానికి రేపు వచ్చి కొబ్బరికాయ కొడతాడేమో. ఇక ఆ కొబ్బరికాయ కొట్టింది నేనే. కనీసం ఎంత దుర్మార్గులు అంటే మేము ఆ రోజు భూమి పూజ చేసిన ఏది ఈ ఈ ఉన్నాయి కదా శిలాఫలకాలు అన్ని కూలగొట్టిరండి. ఇంత దుర్మార్గం. శిలాఫలకాలు కూలగొడితే ప్రజల గుండెల్లో ఈ పనులు ఎవరు శాంక్షన్ చేసిరని పోతాయా? గ్రామాలలో కూడా కూలగొట్టిస్తున్నారు. ఎన్ని నేను డాంబర్ రోడ్లను శాంక్షన్ చేయించిన అవన్నీ అట్టే పెండింగ్ ఉన్నాయి. కొరటికల్లికి వెళ్ళి ఉడతది చిరుతపల్లి నారాయణరావు గారు ఆడ ప్రభుత్వాన్ని వస్తేనే ఏం చేయలేకపోతున్నారు, ఎమ్మెల్యే ఏం చేయాలి? అరే ఎంపీ ఏం చేస్తున్నా? కనీసం ఎంపీ రాణిస్తున్నాడే, కనీసం మంత్రిని రాణిస్తున్నాడే? మరి ఈయన నిలబెట్టి ఈయనతోటి అయితే లేదు, ఈయన నిలబెట్టి ఈ కౌన్సిలర్లతోటి ఏమవుతుందా బాబు? కౌన్సిలర్లతోటి కూడా ఏం కాదు. అందుకని మా కౌన్సిలర్లను గెలిపిస్తే మేము వాళ్లకు గైడ్ చేసి ఈ ప్రాంతంలో ఎట్ట నిధులను తీసుకురావాలో మాకు బాగా తెలుసు. వాళ్ళకే మంత్రి పదవి మీద ఉన్న సోయి ఉన్నది, కానీ మాకేమో ఈ ప్రాంతాభివృద్ధి మీద నీళ్ళు నిధులు ఎట్ట తేవాలనే సోయి ఉన్న వాళ్ళం కాబట్టి తప్పనిసరిగా వాళ్ళతోటి ఆ నిధులు తెప్పించుకొని ఈ మున్సిపాలిటీలను కానీ ఈ ప్రాంతాన్ని కానీ అభివృద్ధి చేసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాము. అందుకని రాబోయే ఎన్నికలలో మొన్న ఎట్లయితే అందరూ సహకరించారు, మ్యాక్సిమం సహకరించారు, వాళ్ళంతా డబ్బులు డబ్బులతోటి గెలిచారు. మామేమో అరే చొల్లే ఈ చిరుతపల్లి ఎగ్జాంపుల్ అయ్యా, నిర్మల ఎగ్జాంపుల్ అయ్యా, అంతేనా కదా?
సిద్ధపల్లి.
అతి తక్కువ అదేంది కలవకుంట్ల అడిగేది ఉంటే అడుగు.
ఏం లేదు సార్, కరెక్ట్గా అన్నీ చెప్పారు. ఇంకా మీరు అడిగేది ముప్పై నిమిషాలు మాట్లాడారు.